దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క రోజులాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడు. కాబట్టి ఆ వాగ్దానం వినటం అనేది మన జీవితానికి ఎంతో అవసరము. మీరు మీ కుటుంబము దేవునిలో ప్రతి ఒక్క రోజు ముందుకు వెళ్ళడానికి ఈ వాగ్దానములు అనేవి ఒక మెట్టు కదండి. ప్రతి ఒక్క రోజు వినటం వల్ల విశ్వాసం కలిగింది, ఇంకా ఇంకా మీకు వినాలనిపిస్తూ ఉంటుంది దేవుని యొక్క వాక్యాలు. కాబట్టి ఈ వాక్యాలు నిరాకరించకుండా మీరు ప్రతి ఒక్క రోజు కూడా వినండి. అనేక మందికి ఈ యొక్క వాక్యాలు మీరు పంపించండి. అయితే దేవుని యొక్క వాక్యంలో నుంచి ఇవాళ మనకి ఏమి వాగ్దానం ఇవ్వబోతున్నాడంటే కనుక, కీర్తనలు 102వ అధ్యాయం మనం తీస్తే, కీర్తనలు 102వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకుందాం. 102:17లో మనం చూస్తే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మనం చూస్తే ఎవరి ప్రార్థన వైపు దేవుడు తిరిగాడంట? దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయన తిరిగాడంట. ఏమండి, ధనవంతుల వైపు కాదు, అంత సుఖంగా ఉన్న వాళ్ళ వైపు కాదండి, దరిద్రుల వైపు ఆయన తిరిగి ఉన్నాడంట, ప్రార్థన వైపు. మన జీవితాల్లో కూడా మనము విజయం పొందాలి, సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి దేవుడు చాలా వేడుకుంటూ ఉంటాం కదండి. ఆ వేడుకునే క్రమంలోనే మనందరూ తిడతారు. లేట్ అయిందనుకోండి, సక్సెస్ అనేది రావటం లేట్ అయిందనుకోండి, విజయం అనేది రావటం, అనుకున్న కార్యం జరగటం లేట్ అయిందనుకోండి, అందరూ ఏమంటూ ఉంటారు, నీ పని అయిపోయింది, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు, ఇంకా నువ్వు ఇంక చనిపోయిన వాడు లెక్కే అని చెప్పి చాలామంది అవమానపరుస్తూ ఉంటారు. నీ పని అయిపోయింది తల్లిదండ్రులు అంటూ ఉంటారు, మరి మన తోడబుట్టిన వాళ్ళు అంటూ ఉంటారు, ఎవరైనా అంటూ ఉండొచ్చు. కానీ అప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బా మన ఒక్కరమే ఉంది అనుకుంటాం, మనం ఒక్కరమే ఉన్నాము, ఎవరు లేరు, మనకి దిక్కు ఎవరు లేరు, మన జీవితం అంతే అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియా దేవుని బిడ్డ, నీతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. నీతో పాటు మీరు సింగిల్గా ఎప్పుడు ఉండరు, డబుల్గా ఉంటారు, ఇద్దరు ఉంటారు. ఒకటి నువ్వు, ఇంకోటి ఆ దేవుడు ఉంటారు, ఇద్దరు కలిసి ఉంటారు. ఎంతమంది విడిచిపెట్టినా, తల్లిదండ్రులు విడిచిపెట్టినా సరే దేవుడు మాత్రం నిన్ను ఎప్పుడు కూడా నిరాకరించడు, ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, దరిద్రపు స్థితిలో ఉండి నువ్వు ప్రార్థన చేసినా సరే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. అనుకుంటావేమో నువ్వు మంచిగా కానుకలు ఇచ్చేవాళ్ళు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, మంచిగా సంఘానికి వెళ్ళే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ఏమంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అనుకుంటా ఉంటాం. కాదు కాదు కాదు, దిక్కులేని వాళ్ళ ప్రార్థన కూడా మరీ ఎక్కువగా ఆయన ఆలకిస్తూ ఉంటాడు. మరి ఎక్కువగా ఆ ప్రార్థనకు దేవుడి జవాబు అనేది ఇస్తూ ఉంటాడు.
కాబట్టి నువ్వు ఒంటరి వాడవు కాదు, ఒంటరి వాడవు కాదు, ఇద్దరున్నారు. ఒకటి నువ్వు, ఒకటి దేవుడు నీతో పాటు ఇద్దరు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ మనుషుల ద్వారా, నీ కుటుంబం ద్వారా నువ్వు ఏదైనా సాధించకుండా ఉండొచ్చేమో, కానీ దేవుని ద్వారా సమస్తమును సాధ్యమే. దేవుని ద్వారా సమస్తమును సాధ్యమే. కాబట్టి కొంత లేట్ అయినా సరే దేవుని ద్వారా దేవునితో ఉండి నువ్వు ఖచ్చితంగా విజయం అనేది నువ్వు పొందుకుంటావు. నువ్వు అనుకున్న కార్యములు, నువ్వు అనుకున్న మరి గోల్ ఏదైతే ఉన్నదో, లక్ష్యం ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా చేరుకుంటావు. మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తుంటాం. ఎస్తేరు గ్రంథంలో అయితే మొర్దెకై అనేటువంటి దేవుని యొక్క భక్తుడు ఉన్నాడు. మొర్దెకై ఆయన నమస్కారం చేయలేదని చెప్పేసి ఈ మంత్రి అయినటువంటి హామాను ఏం చేశాడు? అతని మీద కుట్ర పన్నాడు. అతను ఎలాగైనా చంపివేయాలి, ఎలాగైనా ఉరికంబం ఎక్కించాలి ఏమంటే అని చెప్పేసి ఆ మొర్దెకై కోసం అని చెప్పి ఒక ఉరికంబము అది రెడీ చేసి పెట్టుకున్నాడు. ఎప్పుడైతే రాజు దగ్గర నుంచి ఆజ్ఞ వస్తుందో అప్పుడు వెంటనే నిన్ను నీ ప్రజలందరినీ నేనేం చేస్తాను, చంపించేస్తాను, నిన్ను మాత్రం ఇక్కడ ఉరి తీపిస్తాను అని చెప్పి రెడీగా ఉంచాడు ఉరికంబం. అయితే పో, దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. దిక్కున్న చోట నువ్వు చెప్పుకో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి మొర్దెకై అన్నాడు. మొర్దెకై మరి అతను ఏమనలేదు, దేవుని యొక్క భక్తుడు కదా, అతను ఏమనలా, సైలెంట్గా వచ్చి ప్రభువా అని చెప్పి దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. ఇతను ఇట్లా అన్నాడు ఆయన, కాబట్టి 3 రోజులు ఉపవాసాలు ప్రార్థన చేశారంట ప్రజలందరూ. అలాగే ఎస్తేరు కూడా 3 దినములు ఉపవాసం నుండి ప్రార్థన చేశాడు. ఏమంటే హామాను అన్నాడు, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. నాకు దిక్కు ఎవరు లేరైనా దేవుడే ఉన్నాడని చెప్పి మొర్దెకై ఏం చేశాడు, ఆ దేవునికి మొత్తం బాధతో చెప్పుకున్నాడు. చెప్పుకుంటే దేవుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడు, ఏ ఊరైతే కనుక మొర్దెకైని ఆయన వేయాలని చూశాడో అదే ఉరికంబం మీద హామాను ఏమంటే మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. రివర్స్ అయిపోయింది మొత్తం కూడా. కాబట్టి ఒంటరిగా ఉన్నాను అని ఎప్పుడు అనుకోవద్దు. నీ దేవుని ప్రార్థన చెయ్యి, ఆయన నీకు సహాయం చేస్తూ ఉంటాడు. ఆయన నీకు ఏవైతే జరగాల్సిన కార్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన నీకు జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి దిక్కు లేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఏం చేస్తున్నాడు దేవుడు? తిరిగి ఉన్నాడంట, చెవియొగ్గి ఉన్నాడంట. ఖచ్చితంగా వారికి జవాబిస్తాడు. వారి యొక్క బాధను చూసి దేవుడు తట్టుకోలేడు. మనము బాధపడుతున్నామంటే దేవునికి ఎంత అసలు ఆయన తట్టుకోలేడండి. ఎందుకంటే ఆయనకి మనం అంటే చాలా ఇష్టం కదా. కాబట్టి మన ప్రార్థన ఆలకించి ఆయన ఏం చేస్తాడు, మనకు ఆయన హెల్ప్ చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా సింగిల్గా లేవు. ఈ రోజున మీరు ఒంటరిగా లేరు అని, ఒంటరిగా ఉన్నాము అనేటువంటి ఆలోచన మీలో తీసివేసేయండి. తీసివేసేసి దేవుడు నాతో ఉన్నాడు, ఏ సమయంలో వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ దాగి ఉన్నా సరే దేవుడు నిన్ను కనిపెడతాడు ఖచ్చితంగా, ఆయన తోడుగా ఉంటాడు అని చెప్పి మీరు నమ్మినప్పుడు దేవుళ్ళో ఇంకా ముందుకు వెళ్తారు. ఆయన విశ్వాసం ఇంకా మీలో పెరుగుతూ ఉంటుందని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.